హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడైతే మనము dressing table అయితే క్లీన్ చేద్దాము. ఒకసారి చూద్దాము ఓపెన్ చేసి అందులో ఎంత డస్ట్ ఉంది, ఎంత బూజు పట్టి ఉంది అనేటువంటిది. ఆల్రెడీ మనం వాడకపోతే ఏ వస్తువు అయినా కూడా బూజు పట్టిపోతుందండి. ఒకసారి చూడండి, ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎలా ఉందో ఇప్పుడు. ఇదిగోండి, పైనుండి కింది వరకు మొత్తం నేను గాజుల సెట్స్ అనేటువంటి ఇలా పెట్టుకుంటాను. మొత్తం ఎక్కడెక్కడ కింద పడిపోయినాయి. ఇంకా ఇక్కడ చూడండి బూజు ఎలా పట్టిందో. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను, అయినా వస్తూనే ఉంటుంది. ఇంక ఇందులో దీనికి తోడు కాక్రోచ్లు కూడా వస్తాయి. అసలు ఎన్నిసార్లు క్లీన్ చేసినా ఇదే పరిస్థితి. కానీ ఇక మరి క్లీన్ చేసుకోకుండానైతే మనం మొదలయ్యాం కదా. ఇంకా ఇవి ఇక్కడ చూడండి, ఎప్పటికప్పుడు కొబ్బరి నూనె, ఒక పౌడర్ డబ్బాలు, మేకప్ కిట్ అంతా ఇక్కడ ఇలా పడిపోయి ఉంది అన్నట్టు. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేద్దాం మనం. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. అందుకే అంటారు వాడకపోతే బ్రెయిన్ అయినా తుప్పు పట్టిపోతుందని. సో అందుకనే మనం వస్తువు అయినా బ్రెయిన్ అయినా ఎప్పటికప్పుడు వాడుతూనే ఉండాలి. అందులో ఉన్నటువంటి చెత్త అనేటువంటిది క్లీన్ చేస్తూనే ఉండాలి. చూద్దాం ఇప్పుడు మనం.
ఫస్ట్ నేనైతే ఒక క్లాత్ తీసుకుని పైన ఉన్న బూజు అయితే దులుపుతున్నాను. ఎందుకు అంటే ఫస్ట్ డైరెక్ట్ గాజులు తీయచ్చు కదా అని అంటే, గాజులు తీసి పక్కన పెట్టడానికి మళ్ళీ అన్నీ కలిసిపోతాయండి. మళ్ళీ అన్నీ మనం సెట్ చేసుకోవాలి. అందుకోసమనే నేను అన్నీ తీయట్లేదు. ఏ ఏ సెల్ఫ్కు అది తీసేసి కింద పెట్టేసుకొని మళ్ళీ అదే ప్లేస్లో పెడుతున్నాను. ఎందుకంటే మళ్ళీ అన్నీ ఒక్క దగ్గర పెట్టేసామనుకో అన్నీ కలిసిపోతాయి అన్నట్టు. ఇంకా అప్పుడు ఎక్కువ టైం తీసుకుంటుంది అన్నట్టు dressing table అనేటువంటిది క్లీన్ చేయడానికి. అందుకోసమనే ఒక సెల్ఫ్ చదిరిన తర్వాతనే మిగతాది సర్దుదామని ఫస్ట్ ఒకటి క్లీన్ చేస్తున్నాను. ఎప్పుడైనా మనం క్లీనింగ్ చేసుకునేటప్పుడు పైనుండి కిందికి క్లీన్ చేసుకోవాలండి. మనం dressing table అయినా కానీ కిచెన్లో సెల్ఫ్లు చదువుతున్నప్పుడైనా కూడా ఫస్ట్ పైన సెల్ఫ్ క్లీన్ చేసుకుని కిందికి వెళ్ళాలి. ఎందుకు అంటే ఇలా మనం చేసుకుంటున్నప్పుడు కొంతమంది కిందిది ఫస్ట్ చేస్తారు అన్నట్టు. కింద ఉన్న సెల్ఫ్ క్లీన్ చేస్తే మళ్ళీ మనం పైన సెల్ఫ్ క్లీన్ చేసినప్పుడు కింద వాటి మీద డస్ట్ పడిపోతూ ఉంటుంది. అందుకోసమనే మనం ఫస్ట్ పైనదే క్లీన్ చేసుకోవాలి. ఇవేమో నేను సెట్స్ అన్ని మనము సైడ్కి వేసుకుంటాం కదా బ్యాంగిల్స్ అవి. నాకు ఎక్కువ ఎల్లో బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం అండి. సో నేను ఎప్పటికీ ఎక్కువ శాతం ఎల్లో బ్యాంగిల్సే ధరిస్తాను.
చాలా rare green and red colour, మిగతా కలర్స్. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే నేను ఎల్లోకే ఇస్తాను అండి. ఎందుకు అని మీరు అనుకుంటారు, ఎందుకు అంటే ఎల్లో అనేటువంటిది గురువు స్థానము, అంటే ఆ ఎల్లో గురువును మనకు సంకేతంగా తెలియజేస్తుంది. అందుకోసం మనం ఏ పని చేసినా గురువు యొక్క అనుగ్రహం ఉండాలి కదా, అందుకోసమనే ఎల్లో బ్యాంగిల్స్ ధరించడం వల్ల గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది మనకు త్వరగా కలుగుతుంది అన్నట్టు. అందుకోసమే నేను ఎక్కువగా ఎల్లో కలర్ బ్యాంగిల్స్ ధరిస్తాను. నేను చూపించే వాటిలో ఎక్కువ ఎల్లో ఉంటాయి. ఇవి రెడ్ కలర్ బ్యాంగిల్స్ అండి. ఇవి మా వారు మా పెళ్ళైన సంవత్సరం నాకు కొనిచ్చారు. అంటే ఇప్పుడు దగ్గర దగ్గర లెవెన్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇవి అలానే ఉంచాను నేను. ఇంకా అవి నేను అలానే కవర్లో పెట్టేసుకొని అందులో ఇంకొక సెట్ కూడా ఉంది. మా పెళ్ళైన మొదటి సంవత్సరం మేము వేములవాడకి వెళ్ళినప్పుడు కొనిచ్చినవి. అవేమో ఇంకా వేరేటేమో గోట్లలాగా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను నేను మీకు. ఇవన్నీ ఎక్కువ శాతం అయితే ఎల్లోనే ఉంటాయి. ఇందులో సగానికి సగము మా మమ్మీ నాకు ఇంటికి వెళ్ళినప్పుడు డజన్లు డజన్లు బ్యాంగిల్స్ ఇస్తుంది. ఎక్కువ ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చుకుంటాను. అంటే మా వారు కూడా కొనిస్తారు, చాలానే కొనిస్తారు మా వారు కూడా. కానీ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఏమో మమ్మీ కొనిచ్చినవే ఉంటాయి. ఎందుకంటే నేను ఎక్కువ ఇంటి దగ్గర నుండి ఎందుకు తీసుకొచ్చుకుంటాను అంటే, మనకు పుట్టింటి నుంచి ఎక్కువగా బ్యాంగిల్స్ అంటే ఎక్కువ అని కాదు, ఎప్పుడు వెళ్ళినా కూడా మనం పుట్టింటికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళు బ్యాంగిల్స్ తెచ్చుకుంటే చాలా మంచిదండి, చాలా బాగా కలిసి వస్తుంది మెట్టినింటి వాళ్ళకు. అందుకోసమని నేను ఎక్కువ తీసుకొచ్చుకుంటాను. మా మమ్మీ కూడా మాకు ఎక్కువ ఇస్తుంది. మొత్తం స్టోన్స్ అన్నీ ఒక సెల్ఫ్లో ఉంచానండి, చూడండి. ఇవన్నీ స్టోన్స్, ఇవి ఎంత బాగున్నాయో అసలు. కింద ఒక సెట్ పెట్టాను. అంటే ఇవి వాడినవి, అంటే ఒక్కసారి రెండు సార్లు వేసుకున్నాను. ఇవి కిందివేమో మనం రెగ్యులర్గా వేసుకునేటివి అన్నట్టు, అంటే ఎవ్రీ డైలీ వేసుకునే బ్యాంగిల్స్ ఇవి. ఇవి కూడా ఒకసారి ఏమో వేసుకున్నాను చూడండి. కింద కూడా సర్దాను మేకప్ కిట్. సర్దిన తర్వాత ఇంత బాగుంటుందండి. సర్దక ముందు ఎలా ఉంది, సర్దిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేనైతే ఇలా సర్దుకుంటానండి dressing table. మీరు ఎలా సర్దుకుంటారు అనేటువంటిది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఒకసారి చూడండి పైనుండి కింది వరకు ఎంత బాగా అనిపిస్తుందో, ఎంత బాగుంది అసలు.
ఇంకా మా వారు అంటారు కదా, ఇవన్నీ చూసి మురిసిపోవడమేనా, వేసుకునేటి ఏమన్నా ఉందా లేదా అంటారు. ఇంట్లో పూజ చేసినప్పుడు కానీ ఏదైనా ప్రత్యేకమైన రోజులలో నేను ఈ బ్యాంగిల్స్ అనేటువంటి స్టోన్స్ బ్యాంగిల్స్ అనేటువంటి వేసుకుంటాను. కానీ రెగ్యులర్గా నేను ఖచ్చితంగా చేతులకి రెండు డజన్ల గాజులు వేసుకుంటానండి. ఒక చేతికి డజన్, ఇంకో చేతికి డజన్ చూస్తూ ఉంటారు కదా, చూడండి ఇప్పుడు నాకు కూడా నా చేతిలో కూడా రెండు డజన్ల గాజులు ఉన్నాయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.